గం గణపతయే నమః. అప్పుడు దేవేంద్రుడిలా అన్నాడు, ఓయి, నీ కుతూహలానికి సమాధానం తప్పక ఇస్తాను. ఏ పరమ పుణ్యప్రదమైన భక్తిభావం చేత భృంసుడి మహాముని సాక్షాత్తు వరప్రదుడైన గణపతిగా సారూప్యాన్ని పొందాడో అటువంటి పురాణేతిహాస గాథను తప్పక చెబుతాను. అందువల్ల శ్రోత, వక్త ఇరువురు కూడా ధన్యులవుతారు. శ్రద్ధగా విను. దండకారణ్యానికి సమీపంలో నందుర అనే ఊరు ఉండేది. ఆ అరణ్యంలో అత్యంత దుష్టుడైన కైవర్తకుడు ఉండేవాడు. అతడు సమస్తమైన దుర్లక్షణాలకు అలవాలమై ఉండేవాడు. బాల్యంలో చేతివాటం చూపి సమస్తమైన వస్తువులను, విలువైన ఆభరణాలను తస్కరిస్తూ ఇతరులను మోసం చేస్తుండేవాడు. అబద్ధపు ప్రమాణాలను చేయటం, బొంకటము అతడికి వెన్నతో పెట్టిన విద్య. వయస్సు పెరిగే కొద్దీ స్త్రీలోలుడై దానికి తోడు మధుమత్తులో యుక్తాయుక్తాలను మరచి ద్యూతక్రీడ అంటే జూదంలో మగ్నుడై ఉండేవాడు. అటువంటి దుష్టుడిని ఊరిలోని వారందరూ తరిమివేయగా పర్వతములు, గుహలు ఉన్నటువంటి అరణ్యానికి వలసపోయి భార్యా సమేతుడై అక్కడే నివసిస్తూ దారిన పోయే బాటసారులనందరినీ దోచుకొని తన ఇంట్లో వారిని సకల భోగభాగ్యాలతో తులతూగేలా ఉంచేవాడు. వయస్సులో ఉన్న తన భార్యను ఒంటి నిండా ఆభరణాలను తొడిగి తృప్తిపరిచాడు. తాను శస్త్రాస్త్రాలను ధరించి అరణ్యములోని వృక్షాల కొమ్మలపైన దాక్కుని బాటసారులను సంహరించి వారి వస్తువులనన్నింటినీ సంగ్రహించి ఇంట్లో దాచి గ్రామాంతరాలలో వాటిని విక్రయిస్తూ సకల భోగాలను అనుభవించేవాడు. ఇటువంటి ఘోర కృత్యాలు చాలవా అన్నట్లు అరణ్యంలోని జంతువులను కూడా విడువకుండా నిత్యం వేటాడి వధించేవాడు. ఇలా ఉండగా ఒకనాడు ఒక లేడిని వేటాడుతూ అరణ్యంలో దాదాపు యోజనం అంటే 8 మైళ్ళ దూరానికి తరుముకుంటూ వెళ్ళి అక్కడ జారిపడ్డాడు. ఆ పడటంతో కాలికి దెబ్బ తగిలి మెల్లగా కుంటుకుంటూ తిరుగు ప్రయాణమయ్యాడు. ఆ తరువాత మార్గమధ్యంలో గణేశ తీర్థములో బడలిక తీరేందుకని స్నానం చేశాడు. ఆ సమీపంలో ఉన్న ముద్గలుడనే మహర్షిని చూశాడు. ఆ మహర్షి మహానిష్టతో నామంతో కూడిన గణేశ మహామంత్రాన్ని జపించసాగాడు. ఆ కిరాతుడు అతడిని మామూలు బాటసారిగా భావించి సర్రున తన ఒరలోంచి కత్తిని బయటికి తీసి చేతిలో ధరించి ఆ ముద్గలుని వద్దకు వెళ్ళి ఇలా అన్నాడు. ఓయి, నేను కైవర్తుడనే పేరుగల కిరాతుణ్ణి. నిన్ను హత్య చేసే ఉద్దేశంతో వచ్చాను అని చెబుతుండగా ఆ కైవర్తుడి చేతిలోని శస్త్రములు దృఢమైన అతని పిడికిలిలో నుంచి జారి క్రింద పడిపోయాయి. మహనీయుడైన ఆ మహర్షి సన్నిధిలో ఆ దుర్మార్గుడి బుద్ధి ప్రవృత్తి ఒక్కసారిగా మారిపోయింది. అలా క్రింద పడినట్టి శస్త్రాస్త్రములను కలిగిన ఆ కైవర్తుడిని చూసి చిరునవ్వుతో ఆ ముని ఇలా అన్నాడు. ఓయి కైవర్తక, నీ చేతిలోనున్న ఆయుధాలు జారిపడటానికి కారణం ఏమిటి? అవన్నీ అల్లెత్రాటితో కట్టబడినైనా ఎందుకని ఒక్కసారిగా క్రింద పడినట్లు అంటూ అడిగాడు. తాత్కాలిక జ్ఞానోదయమైన ఆ కైవర్తుడు, ఓ మునిసత్తమా, గణేశ తీర్థంలో స్నానం చేయటం చేత, మీ సందర్శన భాగ్యం చేత నాకు జ్ఞాన వైరాగ్యములు కలిగాయి. అయినా ఈ కుండంలో స్నానం చేయటంతోటే నా బుద్ధి ఇంతగా మారటం నాకే అంతుపట్టకుండా ఉన్నది. ఆ వెంటనే తమ దర్శనం యొక్క ప్రభావం చేత నా బుద్ధి మరింత పరిశుద్ధమైంది. చిన్నతనాన్నుంచి కూడా నా బుద్ధి పాప ప్రవర్తన యందే మగ్నమై ఉన్నది. ఈనాడు కేవలం మీ అనుగ్రహ ప్రభావం చేతనే నాకు ఈ దుష్ట కార్యాల పట్ల విరక్తి కలిగింది. అందువల్ల ఈ జారిపోయినట్టి ఆయుధాలను నేను ఇంకెన్నటికీ చేతబోనను. ఓ ఋషి పుంగవ, నాపై దయ వహించి నన్ను అనుగ్రహించి ఈ సంసారమనే బురదలోంచి పైకి లాగండి. సత్పురుషుల యొక్క విశిష్టత ఎట్టిదంటే ఎంతటి దుష్కర్ములైనా వారి దేవత్వం పట్ల జాలి కలిగి అనుగ్రహిస్తారు. ఓ మునివర్య, నిధులు ధాతు సంపర్కంతో ఎలా మరింతగా విలువవుతాయో ఆ రీతిలోనే సాధుపురుషులతో సంగమం ఎటువంటి వారినైనా సంస్కరించి తీరుతుంది కదా అంటూ కన్నులు నీటితో నిండిపోగా ఆ ఋషి పాదాలపై వాలి పోయాడు. ఈ కథనంతటిని శూరసేనుడికి వినిపిస్తున్న ఇంద్రుడు ఇలా కొనసాగించాడు. ఓ రాజా, ఈ రీతిగా దీనుడై తన పాదాలపై పడిన కైవర్తకుని పట్ల ముద్గల మహర్షి మనసు కరుణతో నిండిపోయింది. శరణాగతుడైన అతడిని తిరస్కరించటానికి ఆ ఋషికి మనస్సు అంగీకరించలేదు. అందుకని ఆ కైవర్తకుడితో ఇలా అన్నాడు. నీకు శాస్త్రాలలో చెప్పబడిన దోషహరణములైన దానాదులు చేసేటందుకు అధికారం లేదు. ఎందుకంటావా? నీవు సంపాదించినదే ఇతరులను కొల్లగొట్టి. కనుక నీకు దుష్కర్మ తొలగటానికి ఒకటే మార్గాంతరం ఉన్నది. అదేమిటంటే విధివత్తుగా నీకు సర్వసిద్ధికరము సకల దోషహరము అయిన గజానుని నామము జపమునకై ఉపదేశిస్తాను అనగానే ఆ కైవర్తుడు ఆర్తితో ముద్గలుని చరణాలను గట్టిగా పట్టుకున్నాడు. అప్పుడు ఆ మహర్షి తన హస్తమును అతడి శిరస్సు పైన ఉంచి అతడికి గణేశాయ నమః అనే మంత్రాన్ని ఉపదేశించాడు. అప్పుడు తన చేతిలోనున్న దండాన్ని వాని ఎదుట పాతి అతనితో ఇలా అన్నాడు. ఓయి, నేను తిరిగి వచ్చేటంత వరకు ఒకే ఆసనంపై నిశ్చలంగా కూర్చుని కేవలం వాయువుని ఆహారంగా భక్షిస్తూ నీవు చేసిన జపజలాన్ని ఈ దండం మొదట్లో ఉదయం సాయం సంధ్యలలో ధారపోస్తుండు. ఈ కర్ర చిగురు తొడిగే వరకు అలా చేస్తుండు అని నియమించి అంతర్హితుడైనాడు. అప్పుడు ఆ కైవర్తుడు అన్యమైనవన్నీ విడిచి జీవితం పైన ఆశను కూడా వదిలి వృక్షఛాయలో ఆ ముని పాతిన దండమునకు ఎదురుగా కూర్చొని జపం చెయ్యనారంభించాడు ఏకాగ్ర చిత్తంతో. ఈ విధంగా ఇంద్రియాలను నిగ్రహించి ఆహారాన్ని కూడా త్యజించి అన్యమైనవేవి మనస్సులోనికి రానీయకుండా 1000 సంవత్సరాల తపస్సు ఆచరించగా అప్పుడు ఆ ముద్గలుడు నాటిన దండం చిగుర్చింది. అప్పుడు ఆ కైవర్తకుడు ముని రాకకై ప్రతీక్షించసాగాడు. చిరకాలం ఒకే ఆసనం పైన కదలక మెదలక స్థిరంగా కూర్చునడంతో అతడి శరీరంపై పుట్టలు పోసి పొదలు బయలుదేరి అతడిని కప్పివేశాయి. అప్పుడు దైవవశాన ముద్గలుడు అక్కడికి రావటము ఆ మునికి కైవర్తకుడు గుర్తొచ్చి అతడికై వెతుక్కుంటూ వచ్చి చిగుర్చిన తన దండమును దానికెదురుగా పుట్టలు చెదలు కట్టి తపోమగ్నుడయ్యున్న కైవర్తకుడిని చూశాడు. ఎంతో దుస్సాధ్యమైన తపోదీక్షను అకుంఠితంగా నిర్వహించి కేవలం ఎముకల గూడుగా మిగిలిన అతడిపైనున్న పుట్టలన్నింటినీ ముద్గలుడు తొలగించి ఉదకమును అభిమంత్రించి ఆ కైవర్తకుని పైన చల్లగానే అతడు దివ్యదేహాన్ని ధరించాడు. కేవలం తన వద్ద హస్తదీక్షను ఉపదేశాన్ని గైకొని ఘోరమైన దీర్ఘ తపస్సుతో వైనాయక సారూప్యాన్ని పొంది నామజపం చేస్తున్న అతడిని నెమ్మదిగా తట్టిలేపాడు ముద్గల మహర్షి. అతడు కన్నులు తెరిచి తెరవగానే అతడి కన్నుల్లోంచి మెరుపు వంటి ప్రకాశం గల తపోగ్ని వెలువడింది. ఆ ముని దాని యొక్క తీవ్రతను తన యందు లయం చేసుకుని చిరునవ్వుతో అతడిపై అనుగ్రహ దృష్టిని బరపాడు. తన గురువైన ఆ మునికి సాష్టాంగ నమస్కారం చేసిన ఆ కైవర్తకుడిని పుత్రవాత్సల్యంతో లేవనెత్తి ఆలింగనం చేసుకున్నాడు ముద్గలుడు. అలా తన ఉపదేశాన్ని పొంది ఘోర తపస్సు ఆచరించి తన పాతకములన్నింటినీ తపోగ్నిలో భస్మం చేసుకుని వల్మీకము నుండి తిరిగి పుట్టడం చేత చాలా సంతుష్టిని పొందిన ఆ ముద్గల ముని అతడిని తన కుమారునిగా భావించి తండ్రిగా సకల సంస్కారాలను కావించాడు. భ్రూమధ్యములోంచి శుండము మొలవటం చేత అతడికి భృంసుడన్న నామకరణం చేశాడు. ఈ రీతిగా కైవర్తకుడు దివ్య శరీరాన్ని ధరించి భృశుండుడుగా మహర్షి ఆవిర్భవించాడు. అప్పుడు ముద్గలుడు అతడికి గణేశుని ఏకాక్షర మంత్రాన్ని ఉపదేశించి అనేక వరములు ప్రదానం చేసి అతడిని ముని సత్తముడవు కమ్మంటూ దీవించాడు. నీవు ఇంద్రాది దేవగణములకు కూడా ఆరాధ్యుడవుగాక. గజేంద్రుని వలె నీవు కూడా భక్తజనుల పాపములను నశింపజేసి కేవలం నిన్ను దర్శించినంత మాత్రాన్నే సకల జనుల మనోభీష్టములు ఈడేరుగాక.
భృశుండ నామంతో చిరకీర్తివై వర్ధిల్లువుగాక. నా ఆశీర్వచన ప్రభావం చేత నీవు 100 కల్పముల ఆయుర్దాయం కలిగి ఉండుదువుగాక అంటూ అనేక వరాలను ప్రసాదించాడు. అప్పుడు ఇంద్రాది దేవతలు, నారదాది మునులు వచ్చి ఆ భృశుండు మహర్షికి దర్శించుకొని అతడికి నమస్కరించి ఇలా కీర్తించారు. ఓ భృశుండ మహర్షి, నీ దర్శన విశేషం చేత మా జన్మ, విద్య, తపస్సు సర్వము సార్థకమైనాయి. మా అందరికీ నీవు గణనాథుని వలె పూజ్యుడైనావు. ఆ మాటలకు భృశుండి వారందరికీ నమస్కరించి తిరిగి ఏకాక్షరి గణేశ మంత్రానుష్ఠానానికి పూనుకున్నాడు. అతి సుందరుడైన గణేశమూర్తిని ఎదురుగా స్థాపించి అతడికి షోడశోపచారాలతోనూ అత్యంత శ్రద్ధాభక్తులతో అర్చించసాగాడు. ఆ ముని తపోవాటిక అంతా ఎంతో ప్రశాంతతను పవిత్రతను సంతరించుకోసాగింది. సహజంగా విరోధులైన జంతువులు కూడా ఆ ఆశ్రమ ప్రాంగణంలో తమ సహజ వైరాన్ని విడనాడి అన్యోన్యంగా మెలగసాగాయి. ఈ రీతిగా 100 సంవత్సరాల సుదీర్ఘ తపస్సు అనురించిన భృశుండి మహర్షిని వినాయకుడు అనుగ్రహించి తన దివ్య దర్శనాన్ని ప్రసాదించాడు. నాయనా భృశుండి, నీవిప్పటికే నా స్వరూపాన్ని పొందావు. నీ తపస్సు సిద్ధించింది. నీవు కృతకృత్యుడవైనావు. అంత్యమున నీవు నా సాయుధ్యాన్ని పొందగలవు. నీవు తపస్సు చేసిన ఈ క్షేత్రము నామల అన్న పేరుతో ప్రసిద్ధమవుతుంది. ఇక్కడ తపస్సు అనుష్ఠానం చేసిన వారు సకల సిద్ధులను పొందగలరు. ఈ క్షేత్రంలో వెలసిన నా మూర్తిని దర్శించి అర్చించిన వారు పునరావృత్తి రహితమైన మోక్షాన్ని పొందుతారు. పిల్లలు లేని వారికి పుత్ర సంతానము, విద్యార్థులు జ్ఞానమును పొందుతారు అంటూ అనుగ్రహించాడు గణేశుడు. ఓ శూరసేన మహారాజా, నీవడిగిన వివరమంతా తెలిపాను. ఇంకా నీవేమైనా వినగోరితే అడుగు, అది కూడా తెలియజేస్తాను అన్నాడు శచీపతి. ఇది శ్రీ గణేశ పురాణం ఉపాసనా ఖండంలోని భృశుండ్యోపాఖ్యానము అనే 57వ అధ్యాయం సంపూర్ణం.